అందరికీ నమస్కారం. Welcome to my channel Madhuram audio stories. జానకి రాముల కళ్యాణం ఎపిసోడ్ త్రీ అని సీతారామం సినిమాలో పాట వస్తుంటే, అబ్బా ఈ ఎఫ్ఎం వాడు కరెక్ట్ సమయంలో ఈ పాట వేశాడు అనుకుంటూ కాకి గొంతు వేసుకొని పాటని హమ్ చేస్తూ డ్రైవింగ్ చేస్తూ ఉన్నాడు. వెనుక కూర్చున్న రామ్కి చాలా చిరాగ్గా అనిపిస్తుంది. జానుని అలాగే గట్టిగా పట్టుకొని సీటు వెనుకకి తల వాల్చి కళ్ళు మూసుకొని ఏదో ఆలోచిస్తున్నాడు. జాను అతని పొట్టలో తల పెట్టుకొని పడుకొని ఉంది. అతను జాను భుజంపై చెయ్యి వేసి పట్టుకొని అతను కళ్యాణ మండపం దగ్గరికి ఎందుకు వచ్చాడో అని ఇప్పటి వరకు జరిగింది గుర్తు చేసుకుంటూ ఉన్నాడు. గంట ముందు ఏం జరిగిందో చూద్దాం. ముందు ఈ బ్లాక్ మాస్క్ వెనుకున్న వ్యక్తి గురించి చిన్న ఇంట్రడక్షన్ ఇస్తాను. అతని పేరు శ్రీరామచంద్ర నారాయణ వర్మ. వయస్సు ముప్పై మూడు సంవత్సరాలు. అతనే వర్మ ఫ్యామిలీ హెడ్. అతి చిన్న వయసులోనే కనుమరుగవుతుంది అనుకున్న నారాయణ వర్మ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ని హ్యాండ్ ఓవర్ చేసుకుని ఎంతో కష్టపడి నారాయణ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ని నెంబర్ వన్ పొజిషన్లోకి తీసుకొచ్చాడు. శ్రీరామ్ ఇప్పుడు వెపన్ బిజినెస్ కూడా చేయడం స్టార్ట్ చేశాడు. కొత్తగా న్యూ మోడల్ వెపన్స్ని డిజైన్ చేసి వాటిని మన ఇండియన్ ఆర్మీకి అమ్ముతాడు. లైక్ జవాన్ మూవీలో విజయ్ సేతుపతి గారి క్యారెక్టర్ లెక్క అన్నమాట. కానీ సినిమాలో విజయ్ సేతుపతి గారి క్యారెక్టర్ వెపన్స్ బిజినెస్ చేస్తూ చీప్ క్వాలిటీ వెపన్స్ని తయారు చేసేవాళ్ళు. కానీ మన శ్రీరామ్ అలా కాదండి, లీగల్గానే న్యూ మోడల్ క్వాలిటీ వెపన్స్ని డిజైన్ చేసి తయారు చేసి మార్కెట్లో రిలీజ్ చేస్తారు. ఈ వెపన్స్ని ఇండియన్ ఆర్మీతో పాటు వేరే కంట్రీలో కూడా అమ్ముతారు. ఆర్ఎన్ఏ వెపన్స్కి మన ఇండియాలోనే కాకుండా అదర్ కంట్రీస్లో కూడా మంచి డిమాండ్ ఉంటుంది. ఎవరైనా బిజినెస్ మ్యాన్ పర్సనల్గా వచ్చి న్యూ మోడల్ వెపన్స్ కావాలి అంటే అస్సలు అమ్మడు. ఎందుకంటే వాళ్ళు ఆ వెపన్స్ని దేనికోసం యూజ్ చేస్తారు అని తెలుసుకొని, అలాగే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ కూడా తెలుసుకొని అప్పుడు వాళ్ళకి లైసెన్స్డ్ వెపన్స్ అమ్ముతాడు. Construction business, fashion industries, jewellery industries ఇలా అన్ని బిజినెస్లు చేస్తాడు. ఇటు మధ్యతరగతి వాళ్ళకి అలాగే హై క్లాస్ వాళ్ళకి అందుబాటులో ఉండేటట్టు తన బిజినెస్ చేస్తాడు. అలాగే ఈరోజు కూడా తన బిజినెస్ని ఫారెన్లో ఇంకా ఎక్స్పెండ్ చేయాలి అనుకున్నాడు. కొంతమంది ఫారెన్ ఇన్వెస్టర్ ఈరోజు ఇండియాలో ఉన్న వర్మ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి రావడంతో వాళ్ళతో మీటింగ్ అరేంజ్ చేశాడు. అలా సాయంత్రం వరకు మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్ సక్సెస్ఫుల్గా జరగడంతో ఫారెన్ డెలిగేట్స్ పార్టీ చేసుకుందామనడంతో శ్రీరామ్ ఓకే అని వాళ్ళతో పాటు పార్టీకి వెళ్ళాడు. శ్రీరామ్కి ఎప్పుడూ పబ్లో ఒక ప్రైవేట్ క్యాబిన్ సపరేట్గా ఉంటుంది. అలాగే ఎక్కడైనా బయటికి వెళ్ళేటప్పుడు బ్లాక్ మాస్క్ వేసుకొని వెళ్తాడు. శ్రీరామ్ పక్కనే వైట్ మాస్క్ వేసుకున్న వ్యక్తి ఎప్పుడూ శ్రీరామ్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాడు. శ్రీరామ్కి మీడియా కంట్లో పడటం అస్సలు ఇష్టం లేదు. అతని ఫోటో అలాగే అతని ఫ్యామిలీ ఫోటోలు బయటికి లీక్ కాకుండా అప్పటి వరకు జాగ్రత్త పడ్డాడు. అలాగే ఎవరైనా పర్మిషన్ లేకుండా డేర్ చేసి ఫోటో తీసినా కూడా ఆ న్యూస్ ఛానల్ లేకుండా చేస్తాడు. ఇంతవరకు నారాయణ వర్మ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ మొదటి ఓనర్ అయిన నారాయణ వర్మ అంటే అందరికీ తెలుసు. కానీ శ్రీరామచంద్ర నారాయణ వర్మ మొహం ఇప్పటి వరకు ఎవ్వరికీ తెలియదు. ఒక బాగా తెలిసిన బంధువులకి, అలాగే తనతో బిజినెస్ చేసే వాళ్ళకి. అది కూడా బిజినెస్ ఎవరితో పడితే వాళ్ళతో చేయడు. ఎవరైతే నమ్మకంగా ఉంటారో వాళ్ళతోనే చేస్తాడు. ఒకవేళ నమ్మక ద్రోహం చేస్తే అదే వాడి చివరి రోజు అవుతుంది. ఎన్నో ఆర్టికల్స్ శ్రీరామచంద్ర నారాయణ వర్మ మీద వచ్చాయి. అతను ఎంత కృషి చేసి కష్టంలో ఉన్న బిజినెస్ని వరల్డ్ వైడ్గా ఎస్టాబ్లిష్ చేశాడు. అలాగే ఈ సిటీలోని నెంబర్ వన్ రిచెస్ట్ మ్యాన్గా ఎలా ఎదిగాడు అనేది ఇన్స్పిరేషన్ స్టోరీగా రాసి పేపర్లలో, ఆర్టికల్స్లో పబ్లిష్ చేసేవాళ్ళు. కానీ ఒక్కసారి కూడా శ్రీరామ్ ఫోటో ఆర్టికల్లో ఎప్పుడూ వేయలేదు. కేవలం నారాయణ వర్మ గారి ఫోటో మాత్రమే వేసేవాళ్ళు. శ్రీరామ్ పబ్లోని ప్రైవేట్ రూమ్లో ఫారెన్ డెలికేట్స్తో మాట్లాడుతూ స్టైల్గా సోఫాలో కాలు మీద కాలు వేసుకొని కూర్చొని గ్లాస్లో ఉన్న వైన్ని సిప్ చేస్తూ ఉన్నాడు. మీకు డౌట్ రావచ్చు, మాస్క్ వేసుకున్నాడు కదా ఎలా డ్రింక్ చేస్తున్నాడు అని. ఆ మాస్క్ కేవలం ఫేస్ని మాత్రమే కవర్ చేస్తుంది, ఐస్ని పెదాలని కవర్ చెయ్యదు కాబట్టి. అలాగే అతని పక్కన వైట్ మాస్క్ వేసుకున్న వ్యక్తి కూర్చొని ఉన్నాడు. వైట్ మాస్క్ వేసుకున్న వ్యక్తి ఎవరు అంటే శ్రీరామ్ సెక్యూరిటీ హెడ్, అలాగే శ్రీరామ్ బిజినెస్ పార్ట్నర్. కొన్ని బిజినెస్లు ఇతను కూడా చూసుకుంటాడు.
అతని పేరు రోషన్ నారాయణ వర్మ, వయసు ముప్పై రెండు సంవత్సరాలు. రోషన్ కూడా డ్రింక్ చేస్తూ వాళ్ళు మాట్లాడుతుంది వింటూ ఉన్నాడు. అంతలోనే రోషన్కి ఒక మెసేజ్ నోటిఫికేషన్ సౌండ్ వచ్చింది. మొబైల్ తీసి దాన్ని చదివి శ్రీరామ్ వైపు చూశాడు. శ్రీరామ్ తననే చూస్తున్న రోషన్ వైపు చూస్తూ ఏంటి అని అన్నాడు గంభీరంగా. రోషన్ తను ఫోన్కి వచ్చిన వాట్సాప్ మెసేజ్ చూపించాడు. ఆ మెసేజ్లో ఒక కళ్యాణ మండపం లొకేషన్తో పాటు, రామ్ ఈ అడ్రస్కి వెళ్ళి అక్కడ ఉన్న పెళ్లి కూతురిని తీసుకొని రా, అమ్మాయి పేరు జానకి, ఎట్టి పరిస్థితుల్లో ఆ రౌడీ శంకర్తో ఆ అమ్మాయికి పెళ్ళి జరగకూడదు, ఇది నీ తాతయ్య నారాయణ వర్మ ఆర్డర్ అని ఉంది. రామ్ తన ఫోన్ని సైలెంట్లో పెట్టాడు. అందుకే రామ్కి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు. అందుకే రోషన్కి మెసేజ్ పెట్టాడు. రోషన్ ఎప్పుడూ ఫోన్ ఆన్లోనే ఉంచుతాడు, ఎందుకంటే వర్మ ఫ్యామిలీ సెక్యూరిటీకి మొత్తం హెడ్ కాబట్టి. అందరి ఇన్ఫర్మేషన్ రోషన్కి ఎప్పటికప్పుడు ఇన్ఫామ్ చేస్తారు బాడీగార్డ్స్. రోషన్ ఆ ఇన్ఫర్మేషన్ని రామ్కి చెప్తాడు. శ్రీరామ్ నారాయణ వర్మ గారు ఆర్డర్ వేయడంతో శ్రీరామ్ తాతయ్య మాటని కాదనలేక, సారీ, నాకు ఇంపార్టెంట్ వర్క్ ఉంది, వెళ్ళాలి, మిగతా విషయాలు రేపు మాట్లాడుకుందాం, మీకోసం మా హోటల్లో రూమ్ బుక్ చేశాను అని హోటల్ అడ్రస్ అలాగే రూమ్ నెంబర్స్ కూడా ఇంగ్లీష్లో చెప్పి లేచి బయటికి నడిచాడు. వాళ్ళు కూడా రామ్ని ఆపలేదు, ఎందుకంటే అతను చాలా బిజీగా ఉంటాడు అని వాళ్ళకి తెలుసు. రామ్ వెంటే రోషన్ కూడా ఫాలో అయ్యాడు. వాళ్ళు ఇద్దరూ బయటికి రాగానే పబ్బు బయట సెక్యూరిటీగా ఉన్న వాళ్ళు కూడా రామ్ రోషన్ వెంట నడిచారు. రోషన్ ఫాస్ట్గా వెళ్ళి బయట పార్క్ చేసిన మెర్సిడీస్ కార్ని తీసుకొని వచ్చి రామ్ ముందు ఆపాడు. రామ్ కార్ ఎక్కి కార్లో కూర్చోగానే రోషన్ కార్లో లొకేషన్ ఆన్ చేసి ఫాస్ట్గా కార్ని కళ్యాణ మండపం దగ్గరికి పోనిచ్చాడు. రామ్ కారు వెనుక బాడీగార్డ్స్ కూడా ఇంకో కారులో ఫాలో అయ్యారు. ఒక అరగంటలో కళ్యాణ మండపానికి చేరుకున్నారు రామ్, రోషన్. ఈ అరగంట ప్రయాణంలో రామ్ తన ఇన్ఫార్మర్ ద్వారా శంకర్ గురించి తెలుసుకున్నాడు.
కారు కళ్యాణ మండపం ముందు ఆగగానే వెనుక కారులో ఉన్న బాడీగార్డ్స్ వచ్చి కార్ డోర్ ఓపెన్ చేశారు. రామ్ స్టైల్గా కారులో నుంచి దిగి ముందుకు నడిచాడు. రోషన్ కార్ దిగి బయటికి వస్తుంటే రోషన్ ఫోన్కి ఇంకో మెసేజ్ వచ్చింది. రేయ్ రోషన్, శ్రీరామ్ మాత్రమే జానకిని కాపాడి తీసుకొని రావాలి. నువ్వు అస్సలు ఇన్వాల్వ్ కాకు. అలాగే జానకి జాగ్రత్త, తను శ్రీరామ్కి కాబోయే భార్య. ఒకవేళ జాను ఇంటికి వచ్చింది అనుకో, నీకు నాలుగు నెలల జీతం ఈ నెలలోనే బోనస్గా ఇస్తాను. అలాగే అక్కడ ఏమవుతుందో నాకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇవ్వు అని ఆ మెసేజ్లో ఉంది. రోషన్కి అర్థమయ్యింది, తాతయ్య జానుకి శ్రీరామ్కి పెళ్లి చేయాలి అనుకుంటున్నాడు అని. చిన్నగా నవ్వుతూ రామ్ వెనుక వెళ్ళాడు. రామ్ ఎంట్రన్స్లో ఉండే అప్పుడే శంకర్ జాను మెడలో తాళి కట్టడం చూసి రామ్ బ్యాక్ పాకెట్లో ఉన్న గన్ తీసి శంకర్ భుజానికి గురిపెట్టి కాల్చాడు. శంకర్ కింద పడగానే జాను షాక్తో తలెత్తి ఎంట్రన్స్ వైపు చూసింది. మొహానికి బ్లాక్ మాస్క్ వేసుకొని తన వైపే నడుచుకుంటూ వస్తున్న రామ్ని చూసి రావణ్ అంటూ స్పృహ తప్పి పడిపోయింది. రామ్ అలాగే రోషన్ స్టేజ్ పైకి వెళ్ళి రామ్ రౌడీలకి వార్నింగ్ ఇచ్చి రోషన్ని చూస్తూ ఆ అమ్మాయిని తీసుకుని రా అని శ్రీరామ్ చెప్పగానే రోషన్కి నారాయణ వర్మ గారి మెసేజ్ గుర్తుకు వచ్చి మీరే తీసుకుని రండి బాస్ అని బాడీగార్డ్స్తో బయటికి పరుగున వెళ్ళి నారాయణ వర్మ గారికి అక్కడ జరిగింది మొత్తం ఫోన్ చేసి చెప్పాడు. నారాయణ వర్మ గారు రోషన్ చెప్పింది విని ఫోన్ కట్ చేసి వెంటనే శ్రీరామ్కి ఫోన్ చేసి జానకిని ఎత్తుకొని తీసుకుని రా అని గంభీరంగా చెప్పాడు. కానీ రామ్ కోపంగా నో అనడంతో నారాయణ వర్మ గారు, రామ్ నువ్వు తనని తీసుకుని రాకపోతే ఈ తాతయ్య చచ్చినంత ఒట్టు అని అన్నాడు. రామ్ ఆయన మాటలకి సైలెంట్గా ఉన్నాడు. నారాయణ వర్మ గారు, అవునులే రామ్, ఈ ముసలోడు ఉంటే ఎంత పోతే ఎంత, నేను చచ్చి అని నారాయణ వర్మ గారు మాట పూర్తి చెయ్యకముందే రామ్ విసుగ్గా సరే తీసుకొని వస్తాను అని చెప్పి ఫోన్ కట్ చేశాడు. రామ్కి తెలుసు నారాయణ వర్మ గారు ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నారని. ఆయన మాట కాదు అనలేక తాతయ్య మీద ప్రేమతో మొదటిసారి ఒక పరాయి అమ్మాయిని తన చేతులతో ఎత్తుకొని కార్ దగ్గరికి తీసుకొని వచ్చాడు. అలాగే ఇప్పుడు తన ఒడిలో పడుకోబెట్టుకున్నాడు. తనని జాగ్రత్తగా పట్టుకున్నాడు. కానీ రామ్ మొహంలో ఎలాంటి భావం లేదు. మరి మనసులో? అలా రామ్ ఆలోచిస్తూ ఉండగానే రోషన్ కార్ని నారాయణవర్మ మ్యాన్షన్ గేట్ దగ్గర ఆపాడు. అక్కడ ఉన్న సెక్యూరిటీ బాస్ కార్ చూడగానే పరుగున వచ్చి గేట్ ఓపెన్ చేశాడు. రోషన్ కార్ని స్టార్ట్ చేసి గేట్ లోపలికి పోనిచ్చాడు. అలాగే రోషన్ కార్ని ఫాలో అవుతూ బాడీగార్డ్స్ కారు కూడా గేట్ లోపలికి ఎంటర్ అయ్యింది. సెక్యూరిటీ గార్డ్స్ కార్ లోపలికి ఎంటర్ కాగానే గేట్ క్లోజ్ చేసి లాక్ చేశాడు. గేట్కి మ్యాన్షన్ సుమారు హాఫ్ కిలోమీటర్ దూరం ఉంటుంది. రోషన్ కార్ తీసుకెళ్ళి మ్యాన్షన్ ముందు ఆపి కార్ బయటికి దిగి శ్రీరామ్ వైపు ఉన్న కార్ డోర్స్ ఓపెన్ చేశాడు. రామ్ తన ఒడిలో ఉన్న జానుని ఒకసారి చూసి, జాను ఇంకా స్పృహలోకి రాలేదు. చిన్న గువ్వ పిట్టలా రామ్ని చుట్టుకొని రామ్ బొజ్జలో మొహం దాచుకొని పడుకుంది. రామ్ ఒకసారి గట్టిగా ఊపిరి తీసుకుని అసహనంగా జానుని రెండు చేతులతో ఎత్తుకొని కార్ దిగాడు. రోషన్ రామ్ మొహం చూసి ముసిముసిగా నవ్వాడు. రామ్ రోషన్ని సీరియస్గా చూసి, నీ సంగతి తరువాత చెప్తాను అని మ్యాన్షన్ వైపు నడిచాడు. రోషన్ రామ్ ఇచ్చిన వార్నింగ్కి భయంతో గుటకలు మింగుతూ కార్ని తీసుకెళ్లి మ్యాన్షన్ వెనుక గ్యారేజ్లో పార్క్ చేసి మ్యాన్షన్ వైపు నడిచాడు. సెక్యూరిటీ కూడా కార్ని గ్యారేజ్లో పార్క్ చేసి మ్యాన్షన్ వెనుక ఉన్న క్వార్టర్స్లోకి వెళ్ళిపోయారు. సెక్యూరిటీకి అలాగే అక్కడ పనిచేసే పని వాళ్ళకి కూడా మ్యాన్షన్ వెనకాలనే క్వార్టర్స్ ఉంటాయి. రామ్ జానుని ఎత్తుకొని మ్యాన్షన్ మెయిన్ డోర్ గడప దాటేలోపే ఆగండి అన్నయ్య అంటూ గట్టిగా అరిచారు. వాళ్ళ అరుపుకి రామ్ లోపలికి అడుగు పెట్టేవాడు కాస్త గుమ్మం బయటే ఆగిపోయి హాల్లోని సోఫాలో కూర్చొని వెలిగిపోతున్న మొహంతో రామ్ చేతిలో ఉన్న జానుని చూస్తూ ఉన్న నారాయణవర్మ గారిని అయోమయంగా చూస్తాడు రామ్. కొనసాగుతుంది. దయచేసి ఈ స్టోరీ మీకు నచ్చితే కామెంట్లో మీ అభిప్రాయాన్ని నాతో పంచుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి హైప్ చేయండి, షేర్ చేయడానికి ప్రయత్నించండి. ప్లీజ్ కొత్త వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బుజ్జి బుజ్జి కామెంట్స్ ఇస్తే నెక్స్ట్ ఎపిసోడ్ తొందరగా ఇస్తాను. Thank you.